శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి సంకోచించకుండా ఇప్పటికిప్పుడే వినిబిడ్డా, నేను అడిగింది ఈ ఒక్కటి ఇవ్వగలవా? నేను చెప్పేది వింటే 2 నిమిషాల్లో నీ మనసులో ఉన్న కోరిక నెరవేరుతుందని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బాబా, నా చుట్టూ ఉన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు, ఏ లోటు లేదు. నాకు మాత్రం ఏ పని ముందుకు సాగడం లేదు తండ్రి. నేను ఏ పని చేసినా ప్రతి పనిలో కూడా ఆటంకాలే నాకు ఎదురవుతున్నాయి. రోజు రోజుకి సమస్యల సుడిగుండంలో నెడుతూ ఉన్నావు. ఎందుకు బాబా నన్ను బాధలు పెడుతూ నీకు అంత ఆనందంగా ఉందా? నా మొర ఆలకించడం లేదా? అసలు నీ బిడ్డను కాదా నేను? నాపై నువ్వు దయ చూపించేసరికి నేను నీపై ఉన్న నమ్మకాన్ని కోల్పోతానేమో అని నాకు చాలా భయంగా ఉంది బాబా. నన్ను ఎప్పుడు కూడా నీ నుంచి ఎట్టి పరిస్థితుల్లో కూడా వేరు చేయకు బాబా. అలాగే నా నమ్మకాన్ని కూడా నీపై ఎట్టి పరిస్థితుల్లో కూడా కోల్పోనివ్వద్దు. ఈ సమస్యల ఊబు నుంచి నాకు ఒక దారి చూపించు బాబా అని నన్ను ప్రతి నిత్యం కూడా నీ కన్నీంటితో నీ బాధను చెప్పుకుంటూ ఉన్నావు కదా బిడ్డా. అది కేవలం నీ భ్రమ మాత్రమే. నీ చుట్టూ ఉన్న అల్లుకున్న మాయ వలన నువ్వు అలాంటి ఆలోచనలు చేస్తూ ఉన్నావు. నాకు ఏదైనా కానీ పూజ కానుకలు ఇవేమీ ఇవ్వకపోయినా పర్వాలేదు, ఇవి ఇవ్వకపోతే నా బాబా నన్ను అనుగ్రహిస్తాడని అనుకోవడం కేవలం మీ భ్రమ మాత్రమే బిడ్డా. అలాంటి ఆలోచనలతో ఉండేవాళ్ళు ముందు అసలు బాబా మనసేమిటో తెలుసుకోండి. మీ బాబా చెప్పిన సిద్ధాంతం ఏమిటో తెలుసుకోండి. అలా తెలుసుకున్న నాడు మీకు ఎలాంటి లోటు ఉండదు బిడ్డా. బాబా, ప్రతిరోజు కూడా పూజ చేస్తున్నాను, రకరకాల నైవేద్యాలు సమర్పిస్తూ ఉన్నాను. నా బాబా నా కోరికలు తప్పకుండా నెరవేరుస్తారనేది కేవలం నీ యొక్క భ్రమ మాత్రమే బిడ్డా.
మీ పూజను, మీరు పెట్టే నైవేద్యాలను నేను ఇష్టంగా స్వీకరిస్తాను అనుకోవడంలో ఎటువంటి సందేహము లేదమ్మా. కానీ అందుకుగాను తిరిగి మీరు కోరుకున్నటువంటి ఎటువంటి కోరికైనా సరే ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చాలని ఎప్పుడు కూడా అనుకోవద్దు. మీరు చేసేటటువంటి ప్రతి సేవ నీకు అనుగ్రహాన్ని అందిస్తున్నాను. అందుకే పాపకర్మలన్నింటినీ కూడా నేను స్వీకరిస్తున్నాను బిడ్డా. మీరు పెట్టేటటువంటి ప్రతి నైవేద్యమును కూడా baba తప్పకుండా స్వీకరిస్తాడు. అలాగే మీ పూజను కూడా ఎంతో సంతోషంగా స్వీకరిస్తాను బిడ్డా. దానితో పాపకర్మలన్నీ కూడా తీసుకొని మీ జీవితంలో ఏ విధంగా సమస్యలను మీరు అధిగమించాలో ఒక అవగాహన వచ్చేలాగా, తెలుసుకునేలాగా మిమ్మల్ని మీరు ధైర్యంగా సంతోషంగా అవగాహన తెప్పిస్తాను బిడ్డా. అందుకోసం మీకు కలిగినటువంటి శక్తి సామర్థ్యాలను సైతం మీకు నేను అందజేస్తున్నాను. మీ జీవితంలో మీరు ఎదుర్కొనేటటువంటి పెద్ద పెద్ద ప్రమాదాలు అన్నింటినీ కూడా మీ నుంచి తొలగిపోయేలా చేస్తాను బిడ్డా. అయితే మీరు ఇలా అనుకోవచ్చు, ఆ ప్రమాదం నా దగ్గరికి రాకుండా చెయ్యొచ్చు కదా baba అని మీరు అనుకోవచ్చు. నీకుండేటటువంటి కర్మ దోషాల వల్లే నీకు అలాంటి ప్రమాదాలు వస్తాయి బిడ్డా. ఆ ప్రమాదాలు తొలగించే శక్తి అయితే నాకుంటుంది, కానీ మీ యొక్క కర్మ ఫలాలనేవి మీరు అనుభవిస్తేనే పోతాయి తల్లి. నాకు మీ జీవితంలో ఏది ఇవ్వాలో, ఏది ఇస్తే మీకు మంచి విషయం జరుగుతుందో మొత్తం కూడా మీ బాబాకు తెలుసు. అలాగే సమస్తము కూడా మీ baba వద్ద ఉంటుంది. అయితే నువ్వు సమయానుసారం మీకు అందివ్వడానికి మీ baba సర్వవేళలా సిద్ధంగా ఉంటాడు బిడ్డా. నీవు చేసే పూజలకు, మీరు పెట్టే నైవేద్యాలకు మీరు సదా రుణగ్రస్తుడు తల్లి. కానీ అవి స్వీకరించి మీ ప్రతి కోరికను కూడా తీరుస్తాననేది మాత్రం కేవలం మీ భ్రమ మాత్రమే. అది మీరు తప్పకుండా గమనించాలమ్మా. మీకు ఏది చేస్తే మంచిది, ఏది ధర్మబద్ధమైన ఆలోచన చేస్తున్నారు, ఇవన్నీ కూడా తప్పకుండా గ్రహిస్తాను బిడ్డా. నా దయ ప్రతి ఒక్క జీవిపైన ఒకేలా ఉంటుంది. ప్రతి ఒక్క జీవిపైన నా అనుగ్రహాన్ని అందిస్తాను. నీ sai నీ నుంచి గురుదక్షిణగా అడుగుతుంది ఏమిటో తెలుసా బిడ్డా? అది నువ్వు ఇవ్వలేనిదైతే కాదులే బిడ్డా, నీవు తప్పకుండా ఇవ్వగలవు. అదే నమ్మకం. నాకు నా జీవితం పట్ల భయం లేదు, నా sai ఉండగా నాకు దిగులెందుకు అనే నమ్మకం ఉంటే చాలు బిడ్డా. నీలో భయం కూడా ఉండదు తల్లి. అప్పుడు నీ మనసులో ధైర్యాన్ని తలుచుకో. నేనే స్వయంగా అక్కడికి వచ్చి నీ భయాన్ని పోగొడతానమ్మా. ఆ నమ్మకాన్ని ఎన్నటికీ కూడా కోల్పోనివ్వద్దు. ఇది నీ baba నీకిస్తున్నటువంటి ప్రమాణం. కష్టకాలం సైతం ధైర్యంగా కోల్పోకుండా కేవలం నమ్మకం అనేటటువంటి గురుదక్షిణతో నీ బాబాకి అందించమ్మా. తప్పకుండా మిమ్మల్ని, మీ నమ్మకాన్ని కూడా వృధా చేయడు. ఈ ఒక్కడు తెలుసుకున్న నాడు మీ బాబాని నువ్వు పరిపూర్ణంగా అర్థం చేసుకున్నవాడు అవుతావు బిడ్డా. సంతోషంగా ఉండండి. ఇదే మీ నుంచి మీ baba కోరుకున్నటువంటి గురుదక్షిణ. ఎప్పుడు కూడా ఒక్క విషయాన్ని మీకు గుర్తు చేస్తూ ఉంటాను బిడ్డా.
శ్రద్ధ, సబూరి అని ఈ రెండు విషయాలు కూడా ఎప్పుడు కూడా నువ్వు అలవర్చుకోవాలి. నీ జీవితంలో ఎప్పుడు కూడా నాకు ఈ కష్టాలన్నీ కూడా ఎప్పుడు baba తొలగిపోయేది, ఎప్పుడు నిన్ను సంతోషంగా గడపాలి, ఇకపైన జీవితంలో అన్ని కష్టాలేనా, అందరికీ సంతోషాన్ని ఇస్తూ ఉంటావు కదా, మరి నాకు ఎందుకు ఇవ్వడం లేదు baba, నాకు ఎందుకు ఇన్ని సంతోషాలు వాయిదా వేస్తున్నావు, నేనంటే నీకు అస్సలు ఇష్టం లేదా అని నువ్వు పదే పదే నన్ను అడుగుతూ ఉన్నావమ్మా. నన్ను అడుగుతూ బాధ పెడుతూ ఉన్నావు. నువ్వు ఈ రోజు ఈ కష్టాన్ని అనుభవిస్తున్నావంటే అది కేవలం భగవంతుడి నిర్ణయం అని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నువ్వు చేసిన కొన్ని చిన్న చిన్న పాపాల వలన నువ్వు కష్టాలు అనుభవిస్తున్నావు. ఆ పాపాల నుంచి తొలగిపోయే కాలం నీకు అతి తొందరలోనే ఉందమ్మా. ఖచ్చితంగా నువ్వు నీ సంతోషాన్ని, నీ కోరికలను ఈ రోజు నుంచి నువ్వు అనుభవిస్తావని నీకు చెప్పడానికి ఈ సందేశం ద్వారా వచ్చాను. నాపైన భారం వేసి పూర్తి విశ్వాసంతో, నమ్మకంతో ఉండు. నీ అన్ని కోరికలు కూడా నెరవేరుతాయి బిడ్డా. ఎప్పుడు కూడా విశ్వాసం ఉంచుకోవాలి. అలా కాకుండా నేను మంచి పనులు చేశాను, మీరు కూడా చెయ్యండి అని చెప్పడం తప్పులేదు. కానీ ప్రతి ఒక్కరితో నేను మంచి పని చేశాను, నేను సహాయం చేశానని గొప్పలు మాత్రం చెప్పుకోకూడదు. ఆ పైన దేవుడు అన్నీ కూడా గమనిస్తూ ఉంటాడు. ఎవరు నిన్ను ఎంతగా ఇబ్బంది పెడుతున్నారో అన్నీ నాకు తెలుసు బిడ్డా. నువ్వు పడుతున్న ఈ కష్టానికి ఫలితాన్ని నేను త్వరలోనే ఇస్తాను. మీ జీవితంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. నువ్వు పడుతున్న ఏ కష్టం కూడా ఎవరిని కూడా నిందించవద్దమ్మా. అందరితో కూడా నువ్వు ప్రేమగా, దయతో ఉండాలి. ఇప్పటికీ నీ పరిస్థితి నిన్ను బాధించవచ్చు, కానీ ఈ రోజు నీకు కష్టాలు తొలగిపోయి నిన్ను ఆశ్చర్యానికి గురి చేసేలాగా చేస్తాయన్నట్లుగా ఒక్కసారిగా మార్పు అనేది క్షణాల్లోనే జరుగుతుంది. దైవలీలలు అర్థం చేసుకోవడం చాలా కష్టం కదా బిడ్డా. చూడు బిడ్డా, నీ baba ని నీకు ఏమీ చేయడం లేదని బాధపడుతూ ఉన్నావు. కానీ ఇన్ని కష్టాల్లో ఉన్నా కూడా నువ్వు ఏదో విధంగా నెట్టుకుని రాగలుగుతున్నావంటే అందుకు నీ baba సహాయం లేకపోతే నువ్వు రాగలవా బిడ్డా? అదొక్కటి గమనించుకో. ముందుగా నాకు నువ్వు ఇవ్వాల్సినటువంటి గురుదక్షిణ నమ్మకం మాత్రమే బిడ్డా. ఆ నమ్మకం నువ్వు నా మీద ఉంచినట్లయితే నీకన్నీ కూడా మంచి రోజులే వస్తాయి. ఇప్పుడు నువ్వు కష్టకాలం ఎదురైనా సరే తప్పకుండా ముందు ముందు మంచి రోజులుగా నేను చేసే బాధ్యత కూడా నాది బిడ్డా. నువ్వు కేవలం నాపైన నమ్మకంతోనే ఉండు. నా baba ఏ రోజుకైనా సరే నాకు మంచి చేస్తారు, ఏ రోజుకైనా సరే ఈ కష్టాల నుంచి నన్ను విముక్తి చేస్తారనే నమ్మకంతో ఉంటే ఇక నుంచి అన్నీ కూడా నీకు అద్భుతమైనటువంటి రోజులే మొదలవుతున్నాయి బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు అందించారండి. మరి sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.